ఎట్లా అనిపించింది?
సినిమా మాత్రం బాగుందన్న. సెకండ్ హాఫ్ ఇంకా వేరే లెవెల్. కాకపోతే మధ్యలో మధ్య కొద్దిగా ఫ్యామిలీకి ఇబ్బంది పడే సీన్స్ ఉన్నాయి.
అంటే సినిమా ఎవరి కోసం వచ్చావు? మోహన్ బాబా, మంచు విష్ణు, Prabhas?
Prabhas, always Prabhas fan.
Prabhas fan, Always Prabhas. Cinema hit అంటావా?
Okay, సూపర్.
సినిమా ఇష్టమా? ఎట్లా అనిపించింది?
సెకండ్ హాఫ్ అయితే సూపర్ ఉంది. ఫస్ట్ హాఫ్ కొంచెం లాగే అనిపించింది. అంటే కొంచెం స్టోరీ పరంగా చూసుకుంటే లాజిక్ లేదు ఫస్ట్ హాఫ్, కానీ సెకండ్ హాఫ్ మాత్రం బాగుంది.
ప్రభాస్ ఎట్లా అనిపించింది?
ఎక్స్ట్రాడినరీ అసలు. నా మూవీకి వచ్చింది నిజం చెప్పాలంటే కేమియో కోసమే మేమైతే.
ప్రభాస్ కోసం వచ్చినా?
100% ప్రభాస్ కోసమే. ఎవడో విష్ణు ఎవడో తెలియదు నాకు, ప్రభాస్ ఓన్లీ, ప్రభాస్ కోసమే అంతే.
అంతేనా? మోహన్ బాబు అన్న తెలుసా నీకు?
మోహన్ బాబు అవన్నీ కాదు, only Prabhas. second half అంతే.
Only Prabhas fan, direct fan.
Second half రచ్చ డైరెక్ట్ ఫ్యాన్ కాదు, అంతకన్నా మించి.
సినిమా సాంగ్స్ ఎట్లున్నాయి?
యావరేజ్ ఉన్నాయి భయ.
యావరేజ్ ఉన్నాయా?
లాస్ట్ ఎండింగ్ 30 మినిట్స్ అదిరిపోయింది అనుకోవాలి.
అదిరిపోయింది. మెయిన్ గా చెప్పాల్సిందంటే ప్రభాస్ కోసమే వచ్చిన మూవీకి. యాదగిరిగుట్ట నుంచి ఇక్కడ
ప్రభాస్ వల్ల హిట్ అవుతుందా సినిమా, మంచు విష్ణు వల్ల అవుతుందా?
ప్రభాస్ వాళ్ళే 100%, ప్రభాస్ వాళ్ళే 100%.
ప్రభాస్ వల్లనే కలెక్షన్స్ వస్తాయి. ప్రభాస్ వల్లనే కలెక్షన్స్ వస్తాయి. ఆ సినిమాకి ప్రాపర్ గా ఇచ్చిందంటే, యూజ్ చేసుకుందంటే ప్రభాస్ కోసమే యూజ్ చేసుకున్నారు. వేరే వాళ్ళు వచ్చే వాళ్ళు కూడా ప్రభాస్ చూసి రావచ్చు అని అనుకుంటున్నా.
ఓవరాల్ గా దైవ భక్తుడు కానొచ్చింది మనకైతే.
చెప్పు బ్రో.
సినిమా చూసినావా బ్రో?
చూడలేబో ఫస్ట్ టైం.
చూడలేదా? ఎవరి కోసం వచ్చినావు సినిమాకి?
ప్రభాస్ కోసం.
అంటే సినిమా బాగాలేకపోతే ఏం చేసావు ఇప్పుడు?
సినిమా బాగాలేకపోతే ఉంటది. ప్రభాస్ ఉన్నాక సినిమా ఫ్లాప్ ఏం కాదు, 100% హిట్ హిట్ చేస్తారు.
ప్రభాస్ ఫ్లాప్ అయిన సినిమాలు ఉన్నాయి.
ఉన్నాయి, ఉన్నా కానీ మేము ఫ్లాప్ అయినా సరే ప్రభాస్ లుక్ కోసమే పోతాం. ఫ్లాప్ విషయం పక్క పెట్టు, ప్రభాస్ ఒక లుక్ ఇస్తే ఒక రేంజ్, మాటలు ఉండే తర్వాతకి ఓన్లీ కోతలే అంతే.
ఓకే ఓకే. ప్రభాస్ ఎంతసేపు ఉందంటారు?
ఒక్క క్షణం ఉన్నా సరే కథం, ఆ ఒక్క క్షణం గురించి వస్తాం మేము అంతే.
అంతే. ఇప్పుడు ప్రభాస్ కోసం ఏమైనా చేస్తాడు మీరు?
అంతే మరి, అంతే తక్కువ ఉండదు మరి మనది.
Okay, thank you. Cinema hit చేస్తారా మరి?
హిట్ కాదు, రికార్డులు ఉన్నాయని బద్దలు పోతాయి, లోపల పోతాయి. చూడలే ఇంకా నేను వాళ్ళకి అంతే.
థియేటర్ అద్దాలు అయితే అలాగే.
పలిగితే మాకు తెలియదు అది. సినిమా అయితే హిట్ కావాలి, 100% హిట్ అయింది. ప్రభాస్ ఉంది కాబట్టి ప్రభాస్ కోసమే, ఎవరు లేకున్నా అందరూ రైట్.
Okay okay, thank you. Cinema ఎట్లుంది?
చాలా బాగుంది, సూపర్.
ఏది బాగా నచ్చింది సినిమాలో మీకు?
Sentiment, Prabhas introduction.
Overall గా నీ రివ్యూ ఎంత? 5కి 5కి రేటింగ్ చెప్పుకోరా?
4 4. Okay.
Okay, thank you.
అవునా?
దానివల్లనే నిజం చెప్పాలంటే కాకపోతే
అంటే ప్రభాస్ వల్ల హిట్ అవుతా అంటారా, మంచు విష్ణు వల్ల హిట్ అవుతా అంటారా
ఇటు ఇటు
ఇక హానెస్ట్ చెప్పాలంటే ప్రభాస్ వల్లనే అవుతుంది.
సినిమా?
చెప్పు మామా.
ఎందుకంటే లాజిక్ లేకుండా కొంచెం లాజిక్ లేదు ఫస్ట్ హాఫ్ మొత్తం నిజం చెప్పాలంటే. ఎందుకంటే ఏ సీన్ కి ఏ సీన్ కి సంబంధం లేకుండా అయిపోయింది మొత్తం.
నాకు తెలిసి ప్రభాస్ వల్లనే ఎక్కువ ప్రమోట్ అయిందని నేను అనుకుంటున్నాను.
అంటే వాళ్ళు చేసుకోలేదు కానీ ఇప్పుడు సినిమాలు ఉండడం వల్ల కన్ఫామ్ గా దాని వల్లనే హిట్ అవుతుంది.
సాంగ్స్ ఎట్లా అనిపిస్తుంది?
సాంగ్స్ అయితే పర్లేదు, యావరేజ్.
ఓవరాల్ గా 5కి రేటింగ్ ఎంత ఇస్తారు?
యాజ్ ఏ మూవీ లవర్ గా నేను 2.5 ఇస్తా, కానీ ప్రభాస్ యాక్టింగ్ మాత్రం 5/5.
Thank you.
Cinema super, cinema super, cinema super.
లేదంటే సినిమా సూపర్ హిట్, ఫ్యామిలీ కూడా మంచిగా ఎంజాయ్ చేసే మూవీ.
సినిమాకి ఎవరి గురించి వచ్చారు? మంచు విష్ణు గురించా, ప్రభాస్ గురించా?
మేమైతే ప్రభాస్ గురించి వచ్చాం.
Prabhas fans. Okay,
ఓకే, కొద్దిగా ఫ్యామిలీకి ఇబ్బంది పడే సీన్స్ తీసేస్తే ఇంకా బాగుంటుంది.
ఓకే. ప్రభాస్ కి మన మంచి రోల్ ఇచ్చిరా సినిమాలో?
ఏ సూపర్,
సూపర్ రోల్ ఇచ్చారు.
సూపర్ రోల్ ఇచ్చారు భయ్యా.
సూపర్ రోల్ ఇచ్చారు.
వచ్చిన 15 మినిట్స్ అయినా బాగుంటుంది.
100% ప్రభాస్ కే.
5 కి రేటింగ్ ఎంత ఇస్తారు సినిమాకి?
సేమ్ 2.5 ఇచ్చేసాను, అంతేం లేదు. ప్రభాస్ మాత్రం అవుట్ ఆఫ్ 5. మనోనికి ఎంత ఇచ్చినా సరే ఆ స్క్రీన్ కి మనోని తీసి పెట్టడంలో లేరు, కన్ను సైగతం కొట్టేసిండు అంతే మనోడు.
Out of the range.
Thank you so much.
Thank you భయ్యా.